నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం మక్తమాదారం గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శులు విధులు నిర్వహిస్తున్న రాజు నాయక్ బదిలీపై వెళ్తున్న సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ సులోచన సాయిలు ఆధ్వర్యంలో మరియు గ్రామ మాజీ ఎంపీటీసీ వార్డ్ మెంబర్స్ ప్రజాప్రతినిధితో కలిసి బదిలీపై వెళ్తున్న గ్రామ పంచాయతీ కార్యదర్శికి రాజు నాయక్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఘనంగా శాలువాతో పూలమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా గ్రామ మాజీ సర్పంచ్ సులోచన సాయిలు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు సాధారణమని అన్నారు. గత 4 సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీకి ఎన్నో కార్యక్రమాలు చేశారు. బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఆయన చేసిన కార్యక్రమాలు ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
కొంచెం ఎందుకు ఇట్లా ఇట్లా
ఎందుకు వస్తుంది?
వచ్చిన కూడా.
సార్, ఇక్కడ చూడాలి సార్.
అదే కానీ కోటి మంది మటుకు ఖరాబు చేయలేదు 5 ఏళ్ళు.
ఓకే.